재미 merupakan berikut itu filtrate main <small> saya hadi saya 午 Langit langit monkey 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 ఆ పాపారావు చేసిన నేరాన్ని చట్టానికి తెలియచేసినందుకే వాడు నాన్న మీద పగబట్టాడు పెద్దది గుడ్డిది ఆడది అని కూడా చూడకుండా అమ్మను కూడా నాన్నతో పాటే దారుణంగా ఈడ్చుకుపోయారట ఆ సమయంలో నువ్వు నేను కూడా అక్క లేకపోయాం అది ముందు దౌర్భాగ్యం అన్నా దౌర్భాగ్యం ఎగురపోయే తాచుపావు లాంటి ఈ నాగులు తోకతో కిరెచ్చగొట్టాడు రాపారావుగాడు అమ్మా నాన్నలకి పెట్టిన నిప్పు వాళ్ళతోనే ఆగక పావుగాని వారిని తగలబెట్టి పారైస్తుందిరా నేను అనుకునే సాధిస్తాను ఈ రోజు నుంచి ఈ నాగుల జీవితంలో గెలిపే తప్ప ఓటమి లేదు ఇది సత్యం దాహంగా ఉంది మంచిది మంచి చెడ్డోళ్ళని చంపి ఆ చటం దృష్టిలో నువ్వు చెడ్డోడువైపోయావు నాకు తెలుసు నువ్వెంత మంచి వాడివు పట్నం నుంచి నేను పట్టుకోవడానికి ప్రత్యేకంగా పోలీసులు వస్తున్నారు నాగులు వాళ్ళకి దొరకకుండా వెళ్ళిపో ఏమైనా అవసరం అయితే నీ కొబ్బులు చెట్టు గుర్తుంచుకోమండి పేరు నాగులు వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఊరు చింతపల్లి ఇతని చేతి మీద పడగ విప్పిన నాగుపాము పచ్చబొట్టు ఉంటుంది ఇతని తల్లి రాజమ్మని తండ్రి రంగయ్యని చింతపల్లి మోతుబరి పాపారావు పగతోనూ కక్షతోనూ పొలంలో కట్టి తగలెట్టించేశాడు దాంతో ఈ నాగులు కోపంతో పాపారావుని అతని తాలూకు మరో ఎనిమిది మంది వ్యక్తుల్ని సంక్రాంతి పండుగ రోజున ఊరు దేవాలయం ముందు పట్టుకుని దారుణంగా నరికేశాడు నెక్స్ట్ పేరు శేషు వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు ఇతను నాగులకి తోడుబుట్టిన తమ్ముడు అన్న చేసిన హత్యల్లో ఇతనికి భాగం ఉంది అందుకు కారణం అన్నకి ఉన్న పగా ద్వేషాలే నెక్స్ట్ పేరు రుద్రయ్య వయస్ ఇరవై మూడు సంవత్సరాలు ఇతను కూడా చింతపల్లి గ్రామస్తుడే కరణాన్ని లోబరుచుకున్న పాపారావు ఇతని భూముల్ని కూడా తన పేర రాయించుకున్నాడు అప్పటి నుంచి కట్టి ఉన్న ఇతను అవకాశం రావటంతో నాగులతో చేయి కలిపాడు ఇతన్ని తీవ్రవాదని జనం అంటూ ఉంటారు నెక్స్ట్ మల్లన్న వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు ఏడాది క్రితం ఇతని చెల్లెల్ని పాపారావు బలత్కరించి పాడు చేయటం వలన ఆమె ఆత్మహత్య చేసుకుంది అప్పటి నుంచి పగతో మండిపడే ఇతను నాగుల పక్షం చేరాడు నెక్స్ట్ వేరు రాముడు ఇతను చిన్నప్పటి నుంచి నాగుల వెంటే ఉంటూ అతని మాటే వేదంగా భావించే మనిషి కొండవీటి అడవుల్లో దాక్కున్న ఈ మృగాలు ఊరి మీద ఏ క్షణంలో పడతాయో ఎవరికీ తెలియదు అవును వాళ్ళెక్కడుంటున్నారో ఆ ఊళ్ళో ఎవరు తెలీదంటున్నారా తెలిసి ఉండొచ్చు కానీ ఎవరో కూడా ఆ ఇన్ఫర్మేషన్ మనకి తెలియనివ్వరు కారణం అలా చేస్తే నాగులు వల్ల ప్రాణానికి ప్రమాదం వస్తుందని భయం అది కాదు అతని పట్ల వాళ్ళకున్న భక్తి భక్త అవును సార్ చుట్టుపక్కల ప్రజలందరూ ఒక దేవుడిగా భావిస్తున్నారు వాళ్ళ దృష్టిలో అతనంటే ఆ భావం ఉండొచ్చు ఆ నాగులు రాముడైనా దేవుడైనా చట్టం దృష్టిలో మాత్రం దారుణమైన హంతకుడు అలాంటి మనిషికి ఈ సమాజంలో ఉండే అర్హత లేదు ఇన్స్పెక్టర్ లుక్ ఈ కేసు మీకెవరికైనా డిప్యూట్ చేసే బదులు నేనే స్వయంగా హ్యాండిల్ చేద్దాం అనుకుంటున్నాను తమ్ముడు దేశంలో శత్రుడినే వాళ్ళు లేకుండా చేస్తానని ప్రతిజ్ఞ చేసినట్టు మనలో ప్రతి ఒక్కడు ఒక పరశురాముడై డబ్బులందరినీ నరికి పాతయ్యాలి అప్పుడే మన పగ పూర్తిగా సల్లారుతుంది ప్రతి దానిలోనూ మంచి చెడ్డ ఉన్నట్టే డబ్బున్న వాళ్ళలోనూ మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు డబ్బు మదంతో ఏం చేసినా చెల్లుతుందని కష్టపడి పండించే రైతుకి పట్టెడు గింజలు దక్కనేయకుండా చెమటోర్చి కష్టపడే కూలీకి ఒక్క పూట తిండి కూడా దక్కనేయకుండా చేసే నరలోప రాక్షసుల్ని ఒక్కరిని కూడా మిగల్చకుండా చేయడమే మన ఆశయం మరణం తప్ప మనల్ని ఎవరూ వేరు చేయలేరని ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒకడనొకడు బయట పెట్టుకోమని ప్రమాణం చేయండి అన్నా మనం నడిచే దారి నమ్మే సిద్ధాంతం ఒకటే అంటాను గుర్తుగా నీ చేతి మీద పాగడం మా చేతి మీద కూడా వేసుకుంటాం ఇక మాకు తల్లి తండ్రి దైవం అన్ని నువ్వే లో కష్టంలోను సుఖంలోను మనం కలిసిమెలిసి ఉంటాం మనదంటూ మరో ప్రపంచాన్ని మనమే ఏర్పరుచుకుందాం ఈ లక్ష్యం సాధించడానికి మనల్ని ప్రతినిధులు చేసింది ఏ తప్పు చేయకపోయినా మానవులుగా పుట్టడమే పాపంగా బరువైన బ్రతుకులు గడిపే పేదవాళ్ళ కన్నీరు ఒక్క బొట్టు కూడా ఈ భూమి మీద పడ్డానికి వీల్లేదు ఈ లక్ష్య సాధనలు నా ప్రాణాలైన ఆనందంగా అర్పిస్తాను చూడండి మనల్ని పట్టుకోవడానికి చట్టము అవినీతి వెంటాడిన మన ఆశయం నెరవేరే వరకు వాళ్ళకి అందకుండా పరిగెత్తుతూ ఉండాలి ఒకవేళ పట్టుబడినా వాళ్ళు నలకే యాత్ర పెట్టినా మన రహస్యాలు ఏమీ బయట పెట్టాం తప్పనిసరి అయితే ప్రాణాలే వదిలిపెడతామని ప్రమాణం చేస్తున్నాం